Breaking news, Pakistan తాము యుద్ధంలో ఓడిపోయామని చెప్పేసి ఒప్పుకుంది. ఎస్, ఇది స్వయంగా పాకిస్తానీ ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో షహబాజ్ షరీఫ్, ఆయనే ఒక సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు భారత్తో యుద్ధం మేము చేయలేకపోయాం, భారత్తో యుద్ధం చేయలేం కూడా, మేము ఓడిపోయామంటూ కూడా ఒప్పుకున్నారు. పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది పెంపుడు కుక్కలు, ఉగ్రవాదులు పహల్గాంలో ఇరవై ఆరు మంది భారతీయ పౌరులను చంపేస్తే దాని తర్వాత ఇక్కడ భారత సైన్యం వాళ్ళని హెచ్చరించింది, మాకు వాళ్ళని అప్పగిస్తారా లేదంటే మీ పైన ప్రతీకార చర్యలు తీసుకోమంటారని. తర్వాత వాళ్ళు మాకు సంబంధం లేదు, మీరు కయ్యం అంటే మేము కయ్యం అంటాం, మేము సిద్ధం అని దేనికైనా అని మాటలు కూశారు. దాని తర్వాత భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాది స్థావరాల్ని, ఉగ్రవాది సంస్థల్ని మొత్తం కూడా నేలమట్టం చేసింది. కొంతమంది ఉగ్రవాదులను కూడా చంపేసింది. అయితే పాకిస్తాన్ మా సివిలియన్స్ చనిపోయారంటూ, మా ప్రజలు చనిపోయారంటూ భారత్ చేసిన దాడికి మనపైన ఆరు వందల డ్రోన్స్తో అటాక్ చేయడానికి ప్రయత్నించింది. కానీ వాటన్నిటిని కూడా మన భారత సైన్యం తిప్పికొట్టేసింది ఎస్ ఫోర్ హండ్రెడ్తో. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ దాడి చేసేందుకు ప్రయత్నించారు. జమ్మూ కాశ్మీర్లో కొన్ని కాల్పులు జరిపారు భారతీయ సివిలియన్స్ పైన, కొంతమంది జవాన్లు కూడా చనిపోయారు. అయితే భారత సైన్యం మళ్ళీ పాకిస్తాన్కి సంబంధించిన నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పైన అటాక్ చేసింది. ముషాఫ్ ఎయిర్ బేస్ ఉందో దానిపైన అటాక్ చేసింది. సో పాకిస్తాన్కి అర్థమైంది, భారత్ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. పైగా ఎక్కడైతే అణు స్థావరాలు ఉన్నాయంటూ చెప్తున్నారో ఈ నూర్ ఖాన్ బేస్ కానీ లేకపోతే కిరాణా హిల్స్ కానీ ఎగ్జాక్ట్గా దానికి కొంచెం పది కిలోమీటర్ దూరంలోనే మన భారత సైన్యం అటాక్ చేయగలిగింది. వాళ్ళకి ఒక హెచ్చరిక అది, మేము అనుకుంటే మీ అణుబాంబు మీ దగ్గరే పేల్చగలం, మేము అనుకుంటే మేము ఏదైనా చేయగలుగుతామని వాళ్ళకి హెచ్చరించారు. తర్వాత వాళ్ళు ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. భారత్తో యుద్ధం అంటే చాలా కష్టమే అని ట్రంప్ని కాళ్ళు పట్టుకుని మధ్యవర్తం చేసేందుకు ప్రయత్నించారు భారత్కి పాకిస్తాన్కి. తర్వాత టర్కీ సపోర్ట్ వచ్చిన సపోర్ట్ తీసుకుని కూడా భారత్ పైన వాళ్ళు యుద్ధానికి ఏం చేయలేకపోయారు. అంటే ఒక రకంగా టర్కీ పంపించిన డ్రోన్సే కావచ్చు, కాకపోతే ఈ నావీ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కూడా టర్కీ చాలా సపోర్ట్ చేసింది. సో షహబాజ్ షరీఫ్ ఏమంటున్నాడంటే, నాకు ఆసిఫ్ మునీర్ కాల్ చేసి చెప్పాడు, మనం యుద్ధం చేసాం కానీ నిలబడలేకపోయాం, భారతే గెలిచిందని. సో ఇప్పుడు చెప్తున్న ఈ సొల్లంతా, ఇప్పుడు ఈ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చెప్పే సొల్లు, ఆసిఫ్ మునీర్ చెప్పే సొల్లంతా మనం నమ్మాలా, మన భారతదేశం నమ్మాలా? ఎందుకంటే వీళ్ళు ఎందుకో తెలుసా ఇప్పుడు ఈ రకంగా మాట్లాడుతున్నారు, వాళ్ళకి అవసరం. ప్రజెంట్ వాళ్ళకి నీళ్ళు అవసరం. సింధు నది జలాలు ఆపేసింది మన భారత్. సో ఈ నీళ్లు లేకపోతే అక్కడ చాలా చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్లు కావాలంటే ఏదో ఒకటి చేయాలి. కాబట్టి ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఇంకొకటి, వీళ్ళని అసలు నమ్మడానికే లేదు. ఎందుకంటే ఒక పక్క టర్కీ సపోర్ట్ చేస్తుంది, చైనా సపోర్ట్ చేస్తుంది, అమెరికా కూడా సపోర్ట్ చేస్తుంది. మిసైల్స్ని కొనేందుకు అమెరికా కొన్ని కొన్ని వేల కోట్లు లోన్ కూడా ఇచ్చింది వాళ్ళకి. తర్వాత టర్కీ రీసెంట్గా రెండు వందల ఇరవై ఐదు మిలియన్ డాలర్లు పెట్టి అమెరికా దగ్గర ఆమ్రామ్ అనే ఒక మిసైల్ని కొనింది. ఒకసారి టర్కీ ప్రైమ్ మినిస్టర్ పేరు కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. రిసీప్ తగిప్ ఎర్డోగన్ అంట ఇతని పేరు. ఇతను టర్కీ ప్రైమ్ మినిస్టర్. భారతే తప్పు అంటున్నాడు. వీడికి కళ్ళు నెత్తికెక్కినాయో లేకపోతే కళ్ళు లేవో, కనిపించదో వినిపించదో తెలియదు కానీ పహల్గామ్ అటాక్ చేసింది ఎవరు? పాకిస్తానీలా భారతీయులా? ఇవన్నీ కాదు, టర్కీలో భూకంపం వచ్చినప్పుడు భారత్ చేసిన సహాయాన్ని వీడు మర్చిపోయాడు. సరే వదిలేద్దాం, వీడు మర్చిపోయాడు, వీడి సంగతి మనకి అనవసరం. ఒక పక్క యుఎస్కి సంబంధించిన డిఫెన్స్ ఎక్స్పర్ట్ అతను కూడా మన బ్రహ్మోస్ మిసైల్స్ని పొగడ్తలతో ముంచేస్తున్నాడు. ఒక పక్క అమెరికా ట్రంప్ ఎవరైతే ఉన్నాడో అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్, ఆయనేమో మధ్యవర్తిత్వం చేసి ఇరు దేశాలకి యుద్ధం లేకుండా ఆపేశాము, ప్రజలు ఎవరు కూడా నష్టపోకుండా అని చెప్పేసి కొన్ని రోజుల వరకు కూడా మొత్తం డప్పు కొట్టుకుని సొల్లు కొట్టుకుంటూ చెప్పు తిరిగాడు. దాని తర్వాత టర్కీకి కొన్ని మిసైల్స్ ఇవ్వడం, పాకిస్తాన్కి కొన్ని లోన్స్ ఇవ్వడం కొనుక్కోవడానికి కోసం. తర్వాత ఆరు వందల డ్రోన్స్ టర్కీ నుంచి పాకిస్తాన్కి పంపించడం. సో రీసెంట్గా ఎవరైతే ఉన్నారో U S defence expert John Spencer పొగడ్తలు, ఇవన్నీ కూడా భారత్ పట్టుకోదు. ఎందుకంటే మా బలం చూపించడం కాదు ఇక్కడ, భారత్ యొక్క బలాన్ని బలగాన్ని చూపించేందుకు కాదు, కొంతమంది కుటుంబాలకి ఇక్కడ న్యాయం జరగాలి. ఎవరైతే చంపేశారో ఉగ్రవాదులు వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని వాళ్ళని శిక్షించాలి. మరి ఏ పాపం తెలియని భారతీయ పౌరులపైన అటాక్స్ చేసి చంపేశారే, దాన్ని వెనక్కి తీసుకోమంటారా? సో అమెరికా కూడా భారత్ పైకి ఒకవేళ యుద్ధం ప్రకటిస్తే భారత్ వెనక్కి తగ్గే అవకాశం లేదు. China, Turkey, America, Bangladesh, Pakistan ఇవన్నీ కలిసి భారత్ పైన దాడి చేసేందుకు ప్రయత్నించినా భారత్ వెనక్కి తగ్గేదే లేదు. ఎందుకంటే భారత్ చాలా స్ట్రాంగ్గా ఉంది, మనకి సపోర్ట్ చేసే దేశాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఒకసారి పూర్తి విషయాలన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అక్కడ ఏం జరిగిందో, మేము ఓడిపోయామంటూ కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై పాకిస్తాన్ అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చింది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఏమి కోల్పోలేదని, యుద్ధం తామే గెలిచామని, భారత్కే నష్టం వాటిల్లినట్టు ఇన్ని రోజులు బుకాయిస్తూ వచ్చింది. అయితే తాజాగా తన ఓటమిని పాకిస్తాన్ అంగీకరించింది. భారత్ దెబ్బకు తాము ఓడిపోయామని బహిరంగంగానే ఆ దేశ ప్రధాని ఒప్పుకున్నారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ గజగజ వణికిపోయింది. అత్యాధునిక క్షిపణులతో భారత్ చేపట్టిన దాడికి పాకిస్తాన్ అతలాకుతలం అయింది. ఆ దేశంలోని అనేక మిలిటరీ స్థావరాలపై భారత్ దాడులు చేసి కోలుకోలేని దెబ్బతీసింది. అయితే పాకిస్తాన్ మాత్రం ఇన్ని రోజులు పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ వచ్చింది. ఈ యుద్ధంలో తాము విజయం సాధించామని విక్టరీ ర్యాలీలు కూడా చేసింది. తాజాగా తన తప్పు తెలుసుకున్న పాకిస్తాన్ ఎట్టకేలకు నిజం ఒప్పుకుంది. తాము ఓడిపోయామని స్వయంగా ఆ దేశ ప్రధాని బహిరంగంగా ప్రకటించారు. దీంతో ఆయన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. ఆపరేషన్ సింధూర్లో భారత్ క్షిపణుల దెబ్బ తమకు తగిలిందని స్వయంగా ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఒప్పుకున్నారు. శుక్రవారం రాత్రి ఓ కార్యక్రమంలో మాట్లాడారు. ఈ క్రమంలో ప్రధాని షహబాజ్ ఈ విషయాన్ని వెల్లడించారు. మే తొమ్మిది పది మధ్యరాత్రి భారత్ దాడులు ప్రారంభించాక ఆర్మీ చీఫ్ జనరల్ ఆసిఫ్ మునీర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. రావల్పిండిలోని నూర్ ఖాన్ మిలిటరీ ఎయిర్ బేస్తో పాటు ఇతర స్థావరాలపై దాడి జరిగింది. ఆ సమయంలో వైమానిక దళం స్థానిక సాంకేతిక పరిజ్ఞానం చైనా యుద్ధ విమానాలను వినియోగించింది అని పాక్ ప్రధాని షహబాజ్ తెలిపారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఆరు వందల పాకిస్తాన్ డ్రోన్లు భారత్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను సమర్థవంతంగా నేలకూల్చిందని కేంద్ర రక్షణ శాఖ పేర్కొంది. దేశ సరిహద్దులో వెయ్యికి పైగా ఏడీ గన్ సిస్టమ్స్, ఏడు వందల యాభై short and medium range surface to air missiles మోహరించామని తెలిపింది. ఆపరేషన్ సింధూర్తో ఆ నాలుగు రోజులు వీరోచితంగా పోరాటం చేశామని పేర్కొంది. సో గైస్, సో మరి పాకిస్తాన్ వెనక్కి తగ్గింది, క్షమాపణలు చెప్తుంది, భారత యుద్ధం మేము ఓడిపోయిందంటూ కూడా చేసే ఈ మాటలన్నీ కూడా నమ్మాలా నమ్మకూడదా? మీరేమనుకుంటున్నారు ఆ విషయాన్ని మాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. అండ్ ఈ పాకిస్తాన్ ఒక నక్కల దేశం ఇది, దీన్ని అసలు నమ్మడానికి లేదు. మేము ఏ దాడి చేయట్లేదు చేయట్లేదు అంటూ కూడానే ఈ కాల్పుల విరమణ విరమించిన తర్వాత కూడా, జరిగిన తర్వాత కూడా పాకిస్తాన్ తన యొక్క కుక్క బుద్ధి వంకర బుద్ధి చూపించుకుంది. అలాంటిది ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న మాటలు మనం నమ్మాలా? ఖచ్చితంగా నమ్మకూడదు. అండ్ కొన్ని డీలింగ్స్ కూడా జరిగాయి, నిన్న కూడా దాని గురించి మేము చెప్పే ప్రయత్నం చేశాను. ఆసిఫ్ మునీర్తో ఈ పహల్గామ్ అటాక్ ముందు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కూడా కలిశారు. కలిసి దేని గురించి చర్చించారు, విషయాలన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. భారత్పై కక్ష చర్యలకు తీర్చుకునేందుకు పాకిస్తాన్ ఏమాత్రం కూడా వెనక్కి తగ్గదు. చాలా జాగ్రత్తగా ఉండడమే మంచిది. భారత సైన్యం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళు ఎప్పుడు ఏ రకంగా అయినా సరే దాడి చేసినా వాటిని తిప్పికొట్టేందుకు మన దగ్గర చాలా చాలా మిసైల్స్ ఉన్నాయి. సో మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు కలిసి వచ్చినా సరే వాటిని ఎదుర్కొనే సత్తా దమ్ము మన భారత్ దగ్గర ఉంది. కాబట్టి సింధు నది జలాల్ని వదలడానికి పాకిస్తాన్ ఆడుతున్న డ్రామాలు అని చెప్పి క్లియర్గా అర్థమవుతున్నాయి. మరి మోదీ గారు జలాల్ని వదలడం కరెక్టా కరెక్ట్ కాదా అనే విషయాన్ని కూడా మాకు చెప్పండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ తమ తప్పుని తెలుసుకున్నాము, క్షమాపణ చెప్తున్నాం అంటూ కూడా చెప్తున్నాం. అయితే ఇక్కడ మనకు కావాల్సింది వాళ్ళ క్షమాపణలో వాళ్ళ తప్పులు తెలుసుకోవడమో లేకపోతే వాళ్ళు దాడి చేయడమో ఇంకా వేరే వేరే కాదు. మాకు ఉగ్రవాదుల్ని అప్పచెప్పండి.